Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. First of all, all good morning friends. ఈరోజు మా వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే. ఈరోజు వచ్చేసి 7వ తేదీ, 7వ నెల 2025, సోమవారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలకు వచ్చేసరికి 3 డేట్ కాయలు 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది friends. Second quality top and top rate వచ్చేసి 180 రూపాయల నుంచి 330 రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate వచ్చేసి 30 కిలోల బాక్సు 340 రూపాయల నుంచి 430 రూపాయల వరకు అయితే ఈ కోలార్ మార్కెట్ టాప్ రేటు 430 రూపాయలు.